అగ్నియా దేవ భాగమూర్జస్వతే పయస్వతే ప్రజాపతేరనమీవా.
జై శ్రీ వేదం. వేదము అందరికీ అందింపజేయాలని పూజ్య స్వామీజీ ఎన్నో విధాలుగా కష్టపడుతున్నారు. ఇటు వేద విద్యాలయంలో కుల, వర్గ, లింగ భేదం లేకుండా అమ్మాయిలు కూడా వేదాన్ని అధ్యయనం చేస్తున్నారు. శూద్రులు కూడా లేకుండా అందరూ కూడా ఇక్కడ వేదాన్ని అధ్యయనం చేస్తున్నారు. గోదావరి హారతిలో కూడా పిల్లలు చదివేటటువంటి వేద మంత్రాలు కూడా అందరూ వినాలనే ఉద్దేశంతో అక్కడ గోదావరి హారతి కూడా ప్రారంభింపజేసింది కూడా అదే ముఖ్య ఉద్దేశము. కాశీలో ఏ విధంగా అయితే గంగా హారతి ఇస్తారో అదే విధంగా కూడా మనం కూడా ఇక్కడ గోదావరి హారతి నిర్వహించాలనే ఉద్దేశంతో పూజ్య స్వామీజీ ఈ గోదావరి హారతిని ప్రారంభించారు. ఇప్పుడు ఆరు సంవత్సరాల నుండి కూడా ఇది.